ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ వద్ద అరవై అడుగుల రోడ్లో ఎన్నో సంవత్సరాల నుంచి వ్యాపారాలు చేసుకుంటున్న దుకాణ యజమానులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారిని కలిసి తమ సమస్యను విన్నవించుకున్నారు. గత కొన్ని రోజులుగా ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా రోడ్డుకి ఇరువైపులా భారీ గేట్లు ఏర్పాటు చేయడంతో తమ వ్యాపారాలకు ఇబ్బందికరంగా ఉండడం, నష్టాల్లో కూరుకుపోతున్నామని, పాదచారులు కూడా నడిచేందుకు దారి ఇవ్వకపోవడం ఒక పెద్ద సమస్యగా మారిందని, దీనిపై దృష్టి సారించి భారీ గేట్లు ఎత్తివేయాల్సిందిగా చిరు వ్యాపారస్తులు దామచర్ల జనార్దన్ను కోరారు. దీనిపై స్పందించిన దామచర్ల జనార్దన్ రావు గారు ట్రాఫిక్ సీఏతో మాట్లాడి త్వరితగతిన గేట్లు తీయాల్సిందిగా పోలీసులకు ఆజ్ఞాపించారు. వ్యాపారస్తులతో మాట్లాడి షాపుల ముందు ఎటువంటి వాహనాలు పెట్టేందుకు అనుమతి లేదని, ట్రాఫిక్కు ఇబ్బంది కలగకుండా తమ వ్యాపారాలు చేసుకోవాలని దుకాణ యజమానులను కోరారు. ఈ సందర్భంగా నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ అంగిరేకుల గురువయ్య గారు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా డివిజన్లో వ్యాపారస్తులు ఇబ్బందులు పడుతున్నారని గమనించి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారిని కలిసి విన్నవించగా సానుకూలంగా స్పందించారని, సమస్య వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. సమస్య ఎటువంటిదైనా అడిగిన వెంటనే స్పందించి ట్రాఫిక్ పోలీసులతో, అధికారులతో మాట్లాడి త్వరితగతిన బార్గేట్లు తీయించేందుకు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ అంగిరేకుల గురవయ్య, సిపిఎం నాయకులు రమేష్, కోట రామారావు, శ్రీనివాసులు, సుభాని, కోసూరి శిరీష తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అంగిరేకుల గురవయ్య, నలభై తొమ్మిదో డివిజన్ కార్పొరేటర్ని. అరవై అడుగుల రోడ్లో మొత్తం సుమారు నూట ఇరవై అర్జీలు ఇచ్చిన taluka police station, traffic police station, కమిషనర్కు, ఎమ్మెల్యేకు, ఎంపీకి అందరికి ఇచ్చిన. అప్పుడు అక్కడ అవి ఉన్న ఈ మాలుగా అనేది మన ఐదు తీసేసి మాలుగు ఇటు పెట్టారు. మళ్ళీ ఐదుగురు కలవాలంటే ఇది మా ఇది మారవాలంటే ఇప్పుడు central lighting central lighting sanction అయింది జీరోడ్డు బిల్డింగ్ దాకా. అవి తీసుకుపోయి ఆడ మన చంద్రయ్య నగర్లో మూలలు వేసిండ్రు. ఈ స్తంభాలు సెంట్రల్ లైటింగ్ చేస్తే ఎన్ని ఖాళీ వస్తాయి, అన్ని ఖాళీ వస్తాయి. దయచేసి ఆ పని చేసుకొని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, కమిషనర్ గారిని కోరుకుంటున్నాను.
ఒంగోలు నగరం అరవై అడుగుల రోడ్లో ట్రాఫిక్ సమస్యకు సంబంధించి ఈరోజు ఇక్కడ అడ్డాలు పెట్టడం వలన సెంటర్లో ప్రజలందరికీ కూడా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ షాపులందరికీ ఇబ్బందిగా ఉంది, ప్రయాణికులకు ఇబ్బందిగా ఉంది. అదే విధంగా ఒక సత్యం థియేటర్ దాకా ఇటువైపు మౌర్య హోటల్ అవతల దాకా ట్రాఫిక్ ఆగిపోతా ఉంది. ఇటువైపు ఆ ఒక కిలోమీటర్ దాకా ఆగిపోతా ఉంది. అనధికార ఆలోచనల వలన ఆ సరైన ఆలోచనలు చేయని కారణంగా ఈరోజు ట్రాఫిక్ నిలిచిపోతుంది. ఈ సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాము. వెంటనే ఈ అడ్డాలని తొలగించి ట్రాఫిక్ ఫ్రీగా పోవాలా, అదేవిధంగా చిరు వ్యాపారులందరూ కూడా ఇబ్బంది లేకుండా చేయమని చెప్పారు. వెంటనే అధికారులు చర్య తీసుకోవాలని షాపుల వాళ్ళందరి తరఫున, అదేవిధంగా మేము కూడా ప్రజా సంఘాల తరఫున కోరుతూ ఉన్నాం.
ఒంగ ఒంగోలులో అరవై అడుగుల రోడ్లో మేము సుమారు ఇరవై ఆరు ఏళ్ల నుంచి ఇక్కడ హోటల్ పెట్టుకొని ఉన్నామండి. కానీ ఏంటంటే ఇక్కడ ఎప్పుడు కూడా ఇట్లాగా ట్రాఫిక్ ప్రాబ్లం అనేది లేకపోయినా కూడా ఇక్కడ ఇలాగా పెట్టడం అనేటటువంటి జరిగింది. మధ్యలో వచ్చేసేసి ఈ మధ్యలో వచ్చేసేసి ఇవి అడ్డాలు పెట్టడం అనేది జరిగింది. దానివల్ల మేము ఒక నెల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఎట్లాగంటే అసలు ఇళ్లలో కూడా అంతంత మాత్రంగా ఉంది వ్యవహారాలు. కానీ ఈ రోజు మేమందరము జనార్దన్ అన్నని, మన యొక్క ఎమ్మెల్యే జనార్దన్ అన్న గారిని కలవటం జరిగింది. మా యొక్క ప్రాబ్లం అనేటటువంటి దాన్ని విన్నవించుకోవటం జరిగింది. అతను వచ్చి చూసి మీ అందరికీ న్యాయం చేస్తాను, ఇట్లాగా రూల్స్ ప్రకారం కొంత ఇబ్బంది పెట్టినందువల్ల వాళ్ళ సిఐ గారు వాళ్ళని వాళ్ళందరినీ పిలిచి ఆ ఇలాగైతే వాళ్ళకి ఇబ్బంది కదా, ఇవన్నీ తొలగించండి అని చెప్పారు. ఈ తొలగించడం అందువలన మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అవి తొలగించండి అని చెప్పారు కానీ ఇంకా అమలు అవ్వలేదు. అమలు అయితే మాత్రం ఇంకా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మేము వెళ్ళేసేసి ఈ యొక్క చిన్న ప్రాబ్లం అడగంగానే వచ్చి సాల్వ్ చేసినందుకు మా చాలా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి నాయకులు ఉంటే మాత్రం భవిష్యత్ అనేటటువంటి చాలా బాగుంటది అని మేమందరము అనుకుంటున్నాము. అలాంటి మన జనార్దన్ అన్న గారికి మా యొక్క ధన్యవాదాలు అరవై అడుగుల రోడ్లు హోటల్ అందరి తరపున.